జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం యోగవాసిష్ఠ రామాయణాన్ని చెప్పుకుంటున్నాము. ఆ ధారావాహికలో భాగంగానే దాశూరోపాఖ్యానాన్ని చెప్పుకున్నాం. దాసుడు ఒక మహాముని యొక్క కుమారుడు. ఆయన తల్లిదండ్రి చనిపోయిన తర్వాత బాధపడుతూ ఉంటే వనదేవతలందరూ కూడా, నాయనా నీవు అలా బాధపడకూడదు, నీవు చేయవలసిన కార్యక్రమాలను చక్కగా చేయి, నీ తండ్రిలా నీవు కూడా తపస్సు చేసుకో అంటూ చెప్పడం జరిగింది. ఆ బోధ విని ఆయన ఈ భూలోకంలో నాకు ఎక్కడా కూర్చోవడం ఇష్టం లేదు అని ఒక చిటారు కొమ్మ ఎక్కి ఆ కొమ్మ మీద కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారు. ఆయన యొక్క ధ్యానం సఫలమైంది. ఆయన ఆత్మతత్వ జ్ఞానాన్ని పొందారు. అయితే ఒకానొక రోజున ఒక వనదేవత ఆకాశ మార్గంలో పెడుతుంటే ఆ స్త్రీ, ఆ వనదేవత, ఆ మోహనాంగి ఆమె ఒంటి నిండా చుట్టుకున్నటువంటి ఆ పువ్వుల సువాసన ఈ దాసుడి ముక్కుపుటాలకి నాసికకి తగలటము, ఆ సువాసన ఈయన ఆఘ్రాణించటము, ఎవరా అని తల తిప్పి చూడటము, గగన మార్గంలో పెడుతున్నటువంటి వనదేవత కనబడటము, అదే సమయంలో ఆ వనదేవత కూడా ఈ దాసుడిని చూడటం జరిగింది. అలా చూడగానే ఆమె అనుకుంది, చాలా గొప్ప మహాముని అయినా మహాయోగి, మహాజ్ఞాని, మరి అపుత్రస్య గతిర్నాస్తి అంటారు. ఒక బిడ్డని ఈయన ద్వారా నేను, ఈయన ఆశీర్వచనం ద్వారా నేను పొందగలిగితే కృతార్థురాలను అవుతానన్న ఉద్దేశంతో ఆయన దగ్గరికి రావటము, ఆయనని తన కోరిక, ఆయనకి తన కోరిక విన్నవించి తన కోరిక తీర్చమని అడగటం జరిగింది. అందుకు ఆయన ఒక పువ్వునిచ్చి, అతి శీఘ్రంగా నీవు సంతానవతి అవుతావు, చక్కటి కుమారుని పొందుతావు అని చెప్పారు. అదేవిధంగా ఆవిడ ఒక బిడ్డని పొందటము, 12 ఏళ్ల తర్వాత ఆ పిల్లవాడిని తీసుకొచ్చి దాసుడికి అప్పగించడం కూడా జరిగింది. అయితే ఆవిడ పెడతా పెడతా ఒక మాట చెప్పారు. మహానుభావ, ఈ పిల్లవాడు మన పిల్లవాడు, నాకు చేతనంత వరకు జ్ఞానాన్ని అంతా కూడా నేర్పాను, కానీ ఆ పిల్లవాడి మనసులో ఎన్నో సంకల్పాలు వికల్పాలు, ఏదో తెలియని విషయం ఆయన ఆ పిల్లవాడిని ఇబ్బంది పెడుతుంది. ఆ పిల్లవాడు దేనికోసం ఇబ్బంది పడుతున్నాడో నేను తెలియజేయలేకపోతున్నాను, కాబట్టి మీ దగ్గర తీసుకొచ్చాను. ఆ పిల్లవాడి మనసులో ఉన్నటువంటి బాధని తీర్చి చక్కటి మార్గాన్ని ఉపదేశించండి అని కోరటం జరిగింది. ఆ విధంగానే ఆ పిల్లవాడిని అక్కడ వదిలేసి వెళ్ళిపోమని చెప్పాడు. ఆ పిల్లవాడిని ఆ వనదేవత అక్కడ వదిలేసి వెళ్ళిపోవటం ఇంతవరకు మనం క్రింది సంచికలో తెలుసుకున్నాం. అయితే ఆ పిల్లవాడు మొట్టమొదటిగా అడిగిన ప్రశ్న, మహానుభావ గురుదేవ, నాకు ముందు నా మనసులో ఉన్న సందేహాన్ని తీర్చండి, నా ఈ జన్మకి కారణం ఏంటో చెప్పండి ఫస్ట్ అని అడిగాడు. కేవలం నీ తల్లి యొక్క భ్రాంతి కారణంగా నీవు పుట్టావు, నీకు పూర్వజన్మ వాసనలు ఏమీ లేవు అని చెప్పాడు ఆ దాసూరి మహర్షి. అప్పుడు ఆ పిల్లవాడు తన మనస్సు ఎందుకు ఇలా వికల్పానికి గురవుతోంది అని అడిగాడు. అందుకు దాసుడు ఒకటే మాట చెప్పాడు, నాయనా, నీవనే కాదు సమస్త ప్రాణి కూడా ప్రకృతి మీద ఆధారపడి ఉన్నదే. ప్రకృతిలో ఉన్నటువంటి త్రిగుణాల యొక్క ప్రభావాన్ని అనుభవిస్తూ ఉంటాయి. సత్వరజ తమో గుణాల వల్లే మన మనసులలో మార్పులు వస్తూ ఉంటాయి. మనస్సు అంటే వేరే కాదు, సంకల్పాలే మనస్సు. జీవుడు, చిత్తము, వాసన, ఈ విధంగా సంకల్పాలనే రకరకాల పేర్లతో చెబుతున్నాము. ఆ కారణంగానే నీ మనసు కూడా సంకల్ప వికల్పాలకు లోనవుతూ ఉంది, వేరే ఏమీ కాదు. కాబట్టి నీకు పూర్వపు వాసనలు లేవు, భవిష్యత్తులో వాసనలు ఉంటాయని కూడా లేదు. కాబట్టి ఎప్పుడు వర్తమానంలో ఉండు, అనవసరమైనటువంటి విషయాల జోలికి నీవు ఆలోచించడం కూడా మానివేయి అంటూ చెప్పడం కూడా జరిగింది. అయితే వశిష్ఠ మహర్షి కూడా రామచంద్రమూర్తికి ఇదే చెప్పారు, నాయనా నీకు కూడా పూర్వవాసన లేవు, కేవలము నీ తల్లి తండ్రి సంతానవంతులు కావాలి, బుద్ధిమంతులైన బిడ్డలు కావాలి అని చెప్పేసి వాళ్ళు పుత్రకామిష్టి చేశారు. వారి వారి యొక్క భావాల వల్ల నీవు ఇలా ఉన్నావు తప్పించి నీకు ఇల్లో ఎలాంటి వికారాలు ఉండటానికి అవకాశం లేదు అని ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ఇంకా ఏం చెబుతున్నారో విందాం. నాయన పుత్ర, భావనాక్షయిత సిద్ధిస్తతః ప్రాస్యం నశిష్యతే తస్మాదసదిదం సర్వం విజ్ఞేయం హేళయేద్ధయా తను భావనయా తేన సుఖదుఃఖైర్న లిప్యతే. ఇవన్నీ పోవాలి అంటే నీకు సంకల్పాలు నశించాలి. నిన్న చెప్పినట్లుగానే, నీకు ఇంతకుముందు చెప్పినట్లుగానే నీలో సంకల్పాలని నశిస్తే తెలియకుండానే నీ మనసు స్థిరంగా ఉంటుంది. ఈ సంకల్పాలు ఎలాంటివో తెలుసా? ఒక రక్తబీజులు లాంటి క్రూరమైనవి. ఒక సంకల్పం వస్తే ఆ సంకల్పం ద్వారా ఇంకొక సంకల్పం, ఒక కోరిక వస్తే ఆ కోరిక ద్వారా ఇంకొక కోరిక, అట్లాగా వస్తూనే ఉంటాయి. రక్తబీజుడి యొక్క రక్తం కింద పడగానే వేల వేల రాక్షసులు పుట్టినట్టు కోరికలు అనంతాలుగా వస్తూనే ఉంటాయి, ఆలోచనలు అనంతాలుగా ఉద్భవిస్తూనే ఉంటాయి. వాటంతట అవి శమింపబడవు. నీవు చాలా గట్టి ప్రయత్నం చేత మాత్రమే వాటిని నశింప చేసుకోవాలి.
నీకు ఎలాంటి పూర్వవాసనలు కర్మలు లేవు, పాపపుణ్యాలు లేవు. కాబట్టి నీకు ఏ చింత నీకు లేదు. అలాంటప్పుడు నీ మనసుని నీవు ఎందుకు నిగ్రహించుకోలేవు? నీవు చక్కగా జన్మెత్తినందుకు మనోనిగ్రహ శక్తితో ఉండు, అది నీ స్వయంగా చేయవలసిందే అంటూ చెప్పారు. అలా చెబితేనే ఏమంటున్నారు చూడండి. ఎప్పుడైతే ఈ ఆసక్తి క్షయించిపోతుందో, ఎవరికైతే ఆసక్తి నశించిపోతుందో హర్ష క్రోధ జనన మరణాదులు కూడా మనసుకి తాకవు, శరీరాన్ని కూడా తాకవు. కాబట్టి దానివల్ల నీవు ముందుకు పెట్టుకోవద్దు. ఈ సంసార మాలిన్యాన్ని, ఈ ఆలోచన విధానాన్ని వదిలి బయటికి రా. రామ, నీవు కూడా అదేవిధంగా నీ మనసులోని పూర్తిగా మాలిన్యాన్ని పూర్తిగా తీసివేయి. అప్పుడు కానీ నీ మనసు స్థిమితంగా ఉండదు. నిజానికి దృశ్య జగత్తు లేదు, లేని దాని మీద నీకు భ్రాంతి ఎందుకు? నాయన, నేను కర్త కానీ దేహాదులు కానీ కాను అన్న ఆలోచన తెచ్చుకో. ఈ దేహాదులు నేను కాదు, ఏ ఒక్క కార్యానికి కూడా కర్తని నేను కాదు అనేటువంటి భావాన్ని తెచ్చుకో. లేదా సమస్తానికి నేనే కర్తను అన్న భావాన్నైనా తెచ్చుకో, తప్పులేదు. లేకపోతే ఈ కనిపిస్తున్న దృశ్యము ఏది కూడా నేను కాను, ఇది శాశ్వతము కాదు అన్న భావాన్నైనా తెచ్చుకో. ఒకటి, అన్నీ నేనే, కనిపించేది కనిపించంది సమస్తము నేనే అన్న భావాన్నైనా తెచ్చుకో. లేదా కనిపిస్తున్నది అంతా కూడా నశించిపోయేది అన్న భావాన్నైనా తెచ్చుకో. లేదే సమస్తానికి నేనే కర్తను అనైనా తెచ్చుకో. ఎలా తెచ్చుకున్నా కూడా భావంలో నీకు వచ్చేది ఫలితం శూన్యమే. ఎప్పుడైతే నీవు అలాంటి ఆలోచన తెచ్చుకున్నావో, ఇవన్నీ నేను కాదు అన్న భావానికి వచ్చినప్పుడు నీలో ఎలాంటి భావాలు రావు, ఎలాంటి వాటి మీద నీకు ఎలాంటి ఆసక్తి తాపత్రయం ఉండదు. అలాగే దృశ్య ప్రపంచం అంతా నశించిపోయేదే అన్న ఉన్నప్పుడు కూడా నీకు ఎలాంటి భ్రాంతి రాదు. లేదు అన్నిటికీ నేనే అధీనుడను, అది నేను ఒకటి అన్న ఆలోచన వచ్చినా కూడా నీలో ఎలాంటి బాధలు ఆలోచనలు రావు. కాబట్టి ఏ విధంగా ఆలోచించినా కూడా సమస్తము కూడా నశించిపోయేదే అన్న ఆలోచన తెచ్చుకో. అప్పుడు నీ మనసు వికల్పం అనేది చెందదు. అయితే నీకు అలాంటి ఆలోచన వచ్చిందో ఇంకా రాగద్వేషాల గురించి, పుణ్యపాపాల గురించి, కష్ట నష్టాల గురించి, బంధుత్వాల గురించి నీకు ఆలోచన ఎందుకు వస్తుంది? రాదు కదా. కాబట్టి నాయనా, దాశరథుడు కూడా ఇదే మాట చెప్తున్నాడు, వాసనాక్షయమే మోక్షము. అసలు మోక్షము కావాలి అన్న కోరికను కూడా నీవు త్యజించు, అప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ముందుగా నీవు ఈ రాజస తామస గుణాల్ని వదిలివేయి. దాని స్థానంలో కరుణ, దయ వాటిని ఆపాదించుకో. మనసు తెలియకుండానే ఒక విధమైన ఆనందభావంలోకి వెళుతుంది. ఇలా దాశరథుడు చెప్పి, కాబట్టి నీవు కూడా నిర్మలాంతఃకరణుడవై మనోనిగ్రహ శక్తి సంపాదించి ధ్యానం చేసుకో. ఎలాంటి పూర్వజన్మ వాసనలు లేవు, పూర్వజన్మ కర్మలు లేవు. అలాంటి నీలో ఎలాంటి భావాలు రాకూడదు అని చెబుతున్నప్పుడు అని చెప్పారు. అదేవిధంగా రామచంద్రమూర్తితో వశిష్ఠ మహర్షి చెప్తున్నారు, నాయనా రామ, మేము కూడా చాలా కాలము ఈ ఆత్మతత్వజ్ఞానము అభ్యసించిన వారితో విచారించి మాట్లాడి వారు చెప్పినవన్నీ కూడా మేము విని పరిశీలన చేసుకున్న తర్వాతే ఈ యొక్క నిర్ణయానికి వచ్చాము. అంతేగాని నేనేదో చిన్నపాటి జ్ఞానంతో నీతో చెప్పట్లేదు. మహామహులందరి వద్ద కూడా తెలుసుకుని, నేర్చుకుని, వాటిని విచారించి ఇంకా చివరికి మిగిలేది ఇదే అనేటువంటి ఆత్మస్థితిని పొంది ఉన్నాము. నేను కూడా నిన్ను ఆ విధంగా ఉండాలి అని చెప్తున్నాను. ఆత్మతృప్తి లేకపోతే ప్రాణికి సుఖము లేదు, శాంతి లేదు. జ్ఞానికి ఈ ప్రపంచం అంతా, ఈ సృష్టి అంతా కూడా గోపాదం అంత ఉంటుంది. గోవు యొక్క పాదం ఇంత అంతే అనిపిస్తుంది. అజ్ఞానికి మహాసముద్రంలా అనిపిస్తుంది. కాబట్టి శ్రీరామ, నీవు కూడా నేను ఇంతవరకు చెబుతున్న విషయాలన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించి మనస్సు నిగ్రహ శక్తితో ఉంచుకోవడానికి ప్రయత్నించు అంటూ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి చెప్పారు. అదేవిధంగా దాశరథుడు తన బిడ్డకు కూడా చెప్పారు. ఆయన కూడా ఆత్మజ్ఞానాన్ని పొందడం కోసమని తపస్సు చేయడం ప్రారంభించారు. రామచంద్రమూర్తి ఆలోచిస్తూ తన మందిరంలో కూర్చున్నాడు. వచ్చే సంచికలో వశిష్ఠ మహర్షి ఇంకా ఏం చెప్తున్నారో విందాం. నేనేం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమి గ్రహించాలి, ఏది చేయించాలి, ఇలాంటి ఆలోచనలు నీవు స్వయంగా కూర్చుని ఆలోచిస్తే ఆత్మలోనే సమాధానాలు దొరుకుతాయి, ప్రక్షాళన అయిపోతాయి. అందువల్ల నేర్చుకున్నది, విన్నది, కన్నది కూడా నీవు స్మరణ తెచ్చుకో. ఒకసారి స్మరణకు తెచ్చుకుని ఎందుకు అనవసరంగా ఇలా బాధపడుతున్నావో నీకే అర్థమవుతుంది. ఇంతవరకు నేను నీకు చెప్పిన దాన్ని అర్థం చేసుకో, దుఃఖరహితుడు ఒక అంటూ ఆయన ఇంకొక ఇలాంటి ఆలోచనలే ఉన్నటువంటి కచోపాఖ్యానాన్ని చెప్పడానికి ఉద్యుక్తిస్తారు. ఇలాంటి ఆలోచనలు ఎవరికైతే వచ్చాయో అటువంటి యొక్క కచుని యొక్క కథని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. వచ్చే సంచికలో మనం కచోపాఖ్యానాన్ని తెలుసుకుందాం. అంతవరకు ఆ దేవదేవుడు ఏం చెప్పాడో శ్రద్ధగా విందాం, విని ఆచరిద్దాం. దాశూరోపాఖ్యానం ఇంతటితో సమాప్తమైంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.